Sullurpeta Doravari Satram మండల కేంద్రంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులతో MLA Nelavala Vijayashree సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎన్టీఆర్ ఆశయాలను ఆచరణలో పెడుతూ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు ఇళ్లు లేని పేదవారికి గృహ నిర్మాణ పథకం ద్వారా ఇంటి కల సాకారం చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ప్రకటించారు. పేదవారందరికీ ఇళ్లను నిర్మించాలనే ఉద్దేశంతో అర్హత కలిగిన వారికి 4 లక్షల రూపాయలు అందించబోతున్నట్లు ప్రకటించారు. నియోజకవర్గంలోని అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని MLA కోరారు.
సైట్ పెంచారు. అలాగే హౌసింగ్ వాళ్ళకు కూడా ఎస్సీ ఎస్టీలకు కూడా మనకు పేమెంట్ కూడా పెరిగింది. ఇవన్నీ అవగాహన ప్రతి ఒక్కరు మండల అధ్యక్షులు అందరూ కూడా తెలుసుకొని వాళ్ళ వాళ్ళ మండలాల్లో ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి పంచాయతీ నాయకులకి అందరికీ చెప్పి ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్లి ఎక్కువ మంది ఇల్లు అప్లికేషన్ వేసుకునేలాగా చూస్తారని మండల అధ్యక్షులు అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఏఈలు ఏ మండలంలో వాళ్ళు ప్రతి అంటే జనాల్లో ఎంత పెరిగింది, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, అలాగే వాళ్ళు చెప్పిన పొజిషనల్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ అవన్నీ కూడా ఏమేమి సబ్మిట్ చేయాలి ఏంటి అన్నది కూడా మీరు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి మండలంలో ఏఈలు అందరూ కూడా కేర్ తీసుకొని అందరికీ చెప్తే ఎవరెవరు అప్లై చేసుకోవాలో వాళ్ళందరూ కూడా చేసుకుంటారు. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, రాష్ట్రంలో ఎక్కడ పేదరికం లేకుండా నేను ప్రయత్నిస్తున్నానని. అలాగే.